హాయ్ అండి, welcome to Bindu vlogs. ఈరోజు మా రాయలసీమ స్టైల్లో చేమగడ్డ కారం పులుసు చేసేద్దాం రండి. చేమగడ్డ కారం పులుసు కోసం నేనైతే హాఫ్ కేజీ చామగడ్డలు తీసేసుకున్నానండి. వీటిని త్రీ ఫోర్ టైమ్స్ అయితే బాగా వాష్ చేసేసుకోండి. ఎందుకంటే చామగడ్డలు భూమి లోపల నుంచి వచ్చే దుంపలు కదండి ఇవి. సో మట్టి అయితే ఫుల్గా ఉంటుంది. సో బాగా వాష్ చేసేసుకోండి. బాగా వాష్ చేసేసుకొని మట్టి లేకుండా ఇలా కుక్కర్ అయితే తీసేసుకొని ఇందులో యాడ్ చేసేసి, అలాగే ఇందులో సాల్ట్ అండ్ వాటర్ కూడా యాడ్ చేసేసి ఒక టూ టు త్రీ విజిల్స్ అయితే పెట్టేసుకోండి. చామగడ్డలు ఇలా కుక్కర్లోనే కాదు, మీరు నార్మల్ ఏదైనా గిన్నెలో కూడా ఉడకబెట్టుకోవచ్చు. కాకపోతే నేను కొంచెం బాగా ఫాస్ట్గా అయిపోతుంది అనేసి నేనైతే కుక్కర్లో పెట్టేశాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె పెట్టేసుకొని three to four tablespoon oil అయితే యాడ్ చేసేసుకోండి. ఇందులోనే ఆవాలు, జీలకర్ర, అలాగే మెంతులు కొంచెం యాడ్ చేసుకోండి. ఎక్కువ మెంతులు వేసారంటే చేదు అనిపిస్తుంది. సో కొంచెం వేసుకోండి, టేస్టీగా ఉంటుంది. అలాగే నేను ఇందులోనే తెల్లగడ్డలు వేసేయండి. మీరు కావాలంటే దంచి వేసుకోండి, లేదా అలానే వేసుకోండి. అలాగే కరివేపాకు వేసేసుకోండి. ఇప్పుడు స్మాల్ స్మాల్ స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేసేసేయండి. వీటిని బాగా మిక్స్ చేయండి. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోండి. ఆ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఆల్వేస్ చెప్పే ప్రాసెసే కదా. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేశారంటే క్విక్గా అయిపోతుంది కదా వంట. సో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. అది ఫ్రై అయ్యేలోపు మనమైతే చామగడ్డలు ఆల్రెడీ కుక్కర్లో ఉడకపెట్టాం కదా. టూ విజిల్స్ తర్వాత ఇలా ఒక గిన్నెలో అయితే వాటర్ తీసేసుకొని ఆ చామగడ్డలనంతా ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి కూల్ వాటర్లోకి. కూల్ వాటర్ అంటే నార్మల్ వాటర్ తీసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత ఇప్పుడైతే ఒక్కొక్కటి ఒల్చండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా నార్మల్ వాటర్లో వేసేసి తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారా ఎంత ఈజీగా వచ్చేసిందో. చాలామంది ఇలా ఒల్చడానికి టైం ఉండదు, మా వల్ల కాదు, లేట్ అయిపోతుంది, ప్లస్ ఇది చేతికి అంటుకుంటూ ఉంటుంది అని చాలామంది అయితే చామగడ్డల కారం పులుసు కూడా స్కిప్ చేస్తారండి. కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉందండి. ఇది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిది. అలాగే షుగర్ పేషెంట్స్ ఉంటే కూడా, షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా మంచిదండి. యాక్చువల్గా అయితే దుంపలు షుగర్ ఉండేవాళ్ళు తినకూడదు, కానీ ఈ చామ దుంపలు అయితే షుగర్ ఉన్న వాళ్ళకు కూడా తినొచ్చంట అండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో పొటాషియం ఉంది, మెగ్నీషియం ఉంది, అలాగే దీంట్లో కాల్షియం ఉంది, కాపర్ ఉంది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అలాగే ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉందంటండి ఇందులో. సో కొంచెం టైం తీసుకునే ప్రాసెసే అయినా, ఒలవడానికి కొంచెం బద్ధకమే అనిపించినా పిల్లలకి ఇంట్లో వాళ్ళకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంది కాబట్టి కొంచెం టైం తీసేసుకొని అయితే చేసేసుకోండి.
ఇలా చేశారంటే చాలా ఈజీగానే వచ్చేస్తుందండి, పెద్దగా ఏం కష్టపడనక్కర్లేదు. ఇలా మొత్తం అన్నీ అయితే తీసేసుకొని ఇప్పుడు చూస్తున్నారా, నేనైతే ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసేసుకోండి. ఎందుకంటే మనము ఈ చామగడ్డలని పులుసులో వేసినప్పుడు కూడా ఉప్పు, కారం, పులుపు అంతా కూడా చాలా బాగా పడుతుంది ఇలా కట్ చేసి పెట్టేసుకుంటే. అదే గడ్డగడ్డగా ఉందంటే అంతగా టేస్ట్గా ఉండదు. సో ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసేసుకునేయండి. కొంచెం చేతికి బంకగా ఉంటుంది కానీ ఏం కాదు, తినేటప్పుడు ఏం అట్లా అనిపించదు. సో ఇలా అయితే కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ఇక్కడ వేగుతూ ఉంది కదా అండి ఆనియన్స్. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక టమోటాస్ త్రీ అయితే తీసేసుకున్నా నేను. తీసేసుకొని ఇందులో బాగా ఫ్రై చేసేసేయండి. ఈ చామగడ్డ కారం పులుసుకైతే ఆనియన్స్, టమోటా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, అప్పుడే బాగా టేస్టీగా ఉంటుందండి. ఇందులోనే నేను టర్మరిక్ పౌడర్ అయితే యాడ్ చేసేసాను. బాగా మిక్స్ చేసేసి లిడ్ అయితే క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఇవి ఫ్రై అయ్యేదాకా పెట్టేసుకోండి. మా పాపకైతే ఈ చామగడ్డల కారం పులుసు చాలా ఇష్టమండి. అన్నంతో తినదు కానీ చామగడ్డలు ఒక్కటే ఇందులో పులుసులోదైతే చాలా ఇష్టంగా తినేస్తుందండి. చూస్తున్నారా, ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూసాం కదా, ఇలా కొంచెం అయితే ఆనియన్స్ అండ్ టమోటా అయితే వేగిపోయింది కదా. మనం ఈ టైంలో అయితే చామగడ్డలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసేసేయండి. ఇలా యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసేయండి. మొత్తము ఈ సాల్ట్, పసుపు అంతా కూడా దీనికి బాగా పట్టేలాగా అయితే మిక్స్ చేసేసుకోండి. నేను ఈ టైంలో అయితే one and half tablespoon chilli powder వేసేస్తున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నానండి. మీరు ఇంకా కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్స్ట్రానే యాడ్ చేసేసుకోండి. మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి నేను కొంచెం తక్కువే వాడతానండి కారము అవన్నీ. సో వీటినంతా బాగా చామగడ్డలకి మిక్స్ అయ్యేలాగా బాగా అయితే కలిపేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసేసుకోండి. ముందుగా అయితే నేను లెమన్ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ చింతపండు మొత్తం బాగా స్క్వీజ్ చేసేసి ఇందులో అయితే యాడ్ చేసేసేయండి. ఇప్పుడే మీకు వాటర్ ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీ వాటర్ కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోయింది అంటే ఓకే, లేదు సరిపోలేదు అనిపిస్తే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా అయితే బాగా బాయిల్ అవ్వనివ్వండి.
ఈ చామగడ్డల కారం పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేశారంటే చామగడ్డలకు కూడా ఉప్పు కారం అన్నీ బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం టైం తీసుకునే ప్రాసెస్సే, కాకపోతే మీకు ఫ్రీ టైంలో ఖాళీగా ఉన్నప్పుడైనా చేసి పెట్టండి. ఎందుకంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదండి ఇందులో. పిల్లలకి కానీ ఫ్యామిలీలో అందరికీ చాలా మంచిది కదా. సో మీరు మీ ఇంట్లో ఈ చామగడ్డల కారం పులుసు ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్స్లో అయితే షేర్ చేసేసుకోండి. చూసారా, ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ టైంలో ఒక్కసారి చెక్ చేసుకోండి, ఎలా ఉడికిందా లేదా అనేసి చెక్ చేసుకోండి. మనమైతే ఇది ప్రెషర్ కుక్కర్లో ఆల్రెడీ ఉడకపెట్టాం కాబట్టి చాలా క్విక్గానే అయిపోతుందండి. సో ఇప్పుడైతే కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. సో ఎంతో టేస్టీ అయిన మా రాయలసీమ స్టైల్ చామగడ్డల కారం పులుసు అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియోస్ చూస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. నేను చెప్పిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నా వీడియోస్ని వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ వీడియోస్ అన్నిటినీ లైక్ చేయండి. ఇలాగే చాలామందికి కూడా నా వీడియోస్ రీచ్ అవుతుందండి. మీ సపోర్ట్కి చాలా thanks అండి. Please share, subscribe. Thank you for watching. Bye bye. See you in another vlog.